కొని పోతుంది ఎందుకు Gangu?
అయ్యా అరే ఇమ్రాన్కి ఏదో అనుకో, నీకు ఈయన చేసేది బొగ్గు. అచ్చా.
నువ్వేమి చేశావు నేరం?
వేయలే గీలే మా బొగ్గు వస్తారా?
So welcome back to my channel guys. ఇలా వీడియో చేసి ఏంటంటే ఇర్ఫాన్ ఖాన్ తోటి ఇమ్రాన్ ముఖం అంతా బ్లాక్ చేస్తున్నాం అనమాట. అది ఆ బొగ్గుతో బొగ్గు పూస్తున్నాం అనమాట.
బ్లాక్ కాదురా నాయన, బొగ్గు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏంద్రా అనేది?
సో
గైస్, ఇగో మీరు గంగుతోటి వీడియో చేయి వీడియో చేయి అంటారు కదా, ఏం చెప్తుంది తెలుసా ఇర్ఫాన్కి? ఇర్ఫాన్ ఆ దాంట్లో వీడియో చేస్తావా చేయక చేయక అని బెదిరిస్తుండు.
అరే నీ వీడియో కాదురా ఇర్ఫాన్, అది వాళ్ళ వీడియో రా, చెయ్యకరా అని చెప్తుండు. చెప్పలే.
అరే చెప్పిండా లేదా?
చెప్పిండా లేదా?
చెప్పిండా?
బద్లాం చేయడానికి వచ్చారు.
బద్లాం కాదు. ఇర్ఫాన్ గాడే చెప్తుండు, చిన్న పోరుడు.
వండుకుంటే మళ్ళీ ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నీతో నిన్నతో బొగ్గు ఊయాలి.
నాతో నాకెందుకు మళ్ళా?
నువ్వు ఇయ్యాలి, మీకు దమ్ము.
లేదు.
కాదు, ఇమ్రాన్ పూసి మనం పూసుకోవాలా? ఎవరు పూసారో తెలియదు.
నేను ఆల్రెడీ బొగ్గు లేకుండా కాబట్టి నాకేమో.
అదే పోయి ఇర్ఫాన్ దారా చేద్దాం, ఇది దంచుదాం దా. ఏ దంచాల ఫస్ట్. అరే మీకు ఏందా ఏం తెలియదు? దంచాలా?
రాయి తెప్పు మరి.
ఇక్కడ పెట్టి ఇక్కడ కూర్చో ఒకరు. నీళ్ళు ఆగు, చేద్దాం. అరే ఏం చేయాలో తెలుసా నువ్వు? మొత్తం ఏం చేయాలి వేసాను యాక్టింగ్ ఎట్లా తెలుసా? ఫస్ట్ నువ్వు చూస్తాం, తర్వాత నువ్వు పూసేయి, మనం ఇద్దరం మంచిగా హారిక మీద చేద్దాం, సరేనా? చేస్తావా?
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
మనకి చదువు తప్ప అని ఇంట్రెస్టే.
మళ్ళీ మీ డాడీ చెప్తే ఏం చెప్తావు?
అది మీద.
ఎవరి మీద? హారిక మీద. హారిక మీద.
వాటర్ వేద్దాం, నానిపోతుంది.
ఆగుదా. ఆ దంచు, నువ్వు దంచరా రే. ఆ దంచుకో. అరే ఇంకి ఇంకి ఇది చేస్తావు.
ఏ దంచు.
ఇదరా ఇర్ఫాన్.
వాటర్.
నాకు వస్తుంది రాత్రి.
ఆ, నువ్వు దంచు.
నీళ్ళే పో గ్లాస్లా, నీళ్ళే పో, నీళ్ళే పో. ఏమంటుండు?
అది జల్ది దంచు. అట్లా అంటారు. అరే నువ్వు దంచిందా?
రాయలేదు.
అరే నువ్వు రేగు పనులు అట్లా చేస్తున్నావు. దంచు.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
నీకు ఇట్లా మాటలు ఎవరు నేర్పిస్తారు? నేనేనా?
వావ్ Naresh,
కింద పెట్టు, కింద పెట్టు.
వావ్ తెచ్చిండు, పాడి పని చేస్తుండు.
ఆడ అన్నీ తెస్తాడు మంచోడు.
పెట్టు ఫస్ట్.
మీరే అలా అయ్యాక అది రుద్దురు ఇది రుద్దురు అంక అంకుల్జీ అంకుల్జీ
చెప్పినావు కదా వీడియోలు చేయకని మాతోని.
అంకుల్
చాక్లెట్ లేకావు.
అరే కాదు రే ఇర్ఫాన్.
అరే అరే
బాయ్ బాయ్.
మీకు బిలాలో చాక్లెట్
ఏమో చేస్తారు?
కట్టప గిట్టప అన్నారు పూసేసాను.
పూసుకో చేతి.
చేతికి పూసుకో, ఇప్పుడే కాదు, ఆగు ఇన్నాళ్ళు పోవద్దా?
ఏమో చేసినావు, నేను చూసినా. వేస్ట్ ముఖమోడా.
మొత్తం ఫాల్స్ అయితింగ్లా.
ఏ చేతుకు నీ చేతులు ఇట్లా చాపు. నీ చేతి
అరే కలర్ అంతలే, అది వాటర్ కలర్ తెప్పు
వాటర్ కలర్ అంటే కలర్.
అవి వాటర్ కలర్స్ తెస్తా అంటుంది.
బెస్ట్ కదా.
అరే మొత్తం ఎయిటింగ్లా.
అయ్యో నీళ్ళేస్తావేంద్ర నాయన, మొత్తం కాదు. ఇర్ఫాన్ నీ దగ్గర వాటర్ కలర్.
అరే ముల్తాని మట్టి తీసుకురా పో, ముల్తాని మట్టి పోదాం, ఇంకా తెల్లగా అవుతుంది.
ఇంకా తీసుకొస్తా.
అరే వద్దురా, వాటర్ వద్దు.
ఏ చాలరా నాయన, నీళ్ళు ఆడబెట్టు.
ఇగో Naresh.
అరే చాలరా,
ఏమైనా బ్లాక్ కలర్ కొనుక్కొని వస్తావు.
అయ్యో మళ్ళీ ఆగు,
వాటర్ కలర్ ఏం కాదు,
చాలు చాలు.
వాటర్ కలర్ ఏం కాదు.
వద్దురా. మెల్ల చెప్పినట్టున్నావు. అరే పుయ్యా కట్టక పుయ్య అన్న కూడా పుయ్య పుయ్య ప్రామిస్.
ఆడు పూసేస్తాడు. అరే ఇగో బొగ్గు అంతలే అసలు, ఇగో చూడు ఇంతనే ఉంది అది.
అరే పూసుకోరు మంచిగా. అరే మంచిగా వేసుకో, బొగ్గు వేసుకోరు. ఇంకా బొగ్గు వేసుకో, బొగ్గు వేసుకోమ్మా.
వస్తలేదు అది బొగ్గు.
నా ముఖం లెక్క కావాలా కలర్
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు. You are really a god gift.
తీసుకోమ్మా. అరే జర సాయం చేయరా, తీసుకో బొగ్గు.
దా.
బొగ్గు తీసుకొని కదా బొగ్గు.
గంగును గలీజ్ చేసినాం అనుకో మంచిగా ఉండదు చెప్తున్నా. మేము స్నానాలు చేసినాం ముందే చెప్తున్నా. కట్టప్ప కంటే ఏం కాదు.
అరే ఇల్లు ఈ రాబోయ్. అరే ఇగో అది తెస్తాం కావాలంటే వాటర్ కలర్, వాటర్ కలర్.
అరే స్కూల్ పోవా రా నడు.
అరే నువ్వేరా ఆయన చెడగొడుతున్నావు మొత్తం, ఆ వీడియో ఏం ఇస్తలేదు.
అవునా?
బొగ్గిది చేయమంటే హారిక ఆడుకుంటుంది చూడు,
నువ్వు బొగ్గు అంటే నువ్వు పూసుకున్నావు చేతులకి.
పిల్లలతో ఆడుకుంటుంది.
అరే కావాలని ఎత్తుకొని పోతుంది ఎందుకు?
వీడికి వచ్చి ఇంటికాడికి వచ్చి ఎట్లుంది?
ఇమ్రాన్ చేద్దామంటే నేనే చేసుకున్నా.
ఇర్ఫాన్ గాడు ఉండు, ఇర్ఫాన్ గాడు ఉండు, ఇర్ఫాన్ గాడు ఉన్న
ఇట్లయితావా? గలీజ్
చీ చీ చీరెను చీ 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 చీరెను.
ఇప్పుడు నాకు తెలియదు, నాకు తెలియదు.
పాపం అరే ఇమ్రాన్ చేయించుకొచ్చినామా
అట్లా వేయద్దు. నీళ్ళు
ఆడపిల్లల మీద ఎట్లా కూర్చుండే ఏమన్నాడు?
మేము.
నీళ్ళు ఆడికని కొడితే గేటుకు పడుతుంది తను.
ఇంకా పోసినా కొట్టలే, సంతోషించు. అంటే మాకు చెప్పురా వీడియోలో.
ఎట్లా స్నానం చేయలే కదా. అయ్యా అరే ఇమ్రాన్కి ఏదో అనుకో, నీకు ఈయన చేసేది మొక్కు. అచ్చా.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
నువ్వు ఇటు పోయిరా, నువ్వు ఇటు పోయిరా, దిగిరా దిగిరా.
హారిక నీ పని చేస్తాను.
నీళ్ళు లేపు, నీళ్ళు లేపు, నీళ్ళు లేపు.
అరే Gangu ఒక్క నిమిషం పట్టుకో.
అరే నేను Gangu Gangu నువ్వు ఏం అనవేంటి?
పట్టుకో. నేనేమన్నా
వేస్టాడు బొగ్గు.
రారా. అరే సేమ్ దయ్యం లెక్కన ఉందిరా.
అయ్యా
కాదు, ఏమో
Naresh నేను
హోలీ పనే క్యామరే.
చేసాం అనుకుంటున్నావు, ఏమవుతుంది కదా? అయ్యా ఏలే గీలే మాకు బొగ్గు నీకు వస్తారా?
గలీజ్ మొక్కలు కావాలని మమ్మల్ని వీడియో చేస్తారు.
బాగైందా? బాగా డాన్స్ కర్ బాగా అయిందా?
ఏమని
ప్రాంక్ చేస్తారా మీరు? చెప్పురా.
కావాలని గలీజ్ చేసిన కట్ట అయిపోయినా నువ్వు ఇవాళ.
మీరు మా మీద ప్రాంక్ చేస్తారు చెప్పు మామ.
ఏమన్నారే మా ఆడల మీద వస్తుంటే
మా మీద ప్లాన్ చేస్తావా?
వేస్టోడా.
మా మీద ప్రాంక్ చేస్తావా నువ్వు? చెప్పు. అరే మాకు అలిపోతా.
నా మీద ప్లాన్ చేస్తావా?
ఇక ఆగు,
మా మీద ప్రాంక్ చేస్తారా మీరు?
అబ్బా వచ్చుకుంది అది.
ఇగో నేను ఊపించుకుంటా, నేను ఊపించుకుంటా, మంచిగా ఊపించుకుంటా, పూపించుకుంటా అన్నప్పుడు ఊపించుకుంటా.
అరే
ఆగు ఇట్రా, పూపి పుయ్ పుయ్ పుయ్. ఏ Gangu చెప్తున్నా మంచిగా ఉండవు.
ఏ కొట్టాలి కొట్టాలి, కొట్టకపోతే
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏ కొట్టకపోతే నీకు కూర్చో. పోయి పోయి కొట్టు.
అరే కొట్టదు నాకు కొట్టు.
పరుగులు తీ, ఉరకలు వెయ్యి.
మిస్ అయింది రా, మిస్ అయింది, జస్ట్ మిస్.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఆమె వస్తావా? ఇక్కడ కట్టప అగ్గిపెట్ట మాత్రం అనిపించింది. రుద్దుతున్నా ఇంకా
ఇగో కట్టప నువ్వేం మీకు పోయా, నువ్వు నాకు పోయొద్దు చెప్తున్నా.
మొగాలు
నువ్వు నాకు అయితే నేను మంచిగా.
మా బోనికి ఎందుకు వచ్చారు?
கெஞ்சுறேனே
கிட்ட வந்து மிஞ்சிரனே.
ఇదంతా
ఇగో ఇగో
అగిపెట్ట బొగ్గు వీరా, బొగ్గు వీరే.
మామా రా మామా, కరా ఇక్కడ మామా.
నువ్వు రా రా.
ఏ దా, ఏ ఆగు, పై పాడు కూర్చో, ఆగు, కూర్చో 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 మరి కూర్చో.
నువ్వు ఇవ్వద్దు, నువ్వు ఇవ్వద్దు, ఆపోపించుకుంటా. నువ్వు ఊస్తే మంచిగా ఉంటుంది. నువ్వు ఊస్తే నీకు ఎట్టి కదా.
అయ్యా అయ్యా అయ్యా,
కోపం వచ్చింది.
ఏం చేస్తున్నారు?
అరే నువ్వు గలీజ్ చేసేసినావు మొత్తం.
అచ్చా హువా, అచ్చా హువా. कौन लगा यार? హారిక, హారిక లగే.
అరే వాళ్ళు కూడా పోసా.
<laughs>
మా ఇర్ఫాన్ గారికి, మా ఇర్ఫాన్ గారికి వస్తా. ఇంకెవరి మీద పోతాం? నీకు కూస్తారమ్మా? ఎవరు హారిక కూతామా? పూసిందా నీకు?
నువ్వు ఎలా ఇర్ఫాన్ గుడ్ బాయ్ అయితే
పట్టుకో, అవన్నీ ఉంటాయి. ఏయ్ ఇగో గిదే, ఇక కుంటి శాతాలు ఉంటాయి మంచి.
ఏ ఎందుకు ఇట్లా చేస్తుందంటే వీడియో అది వద్దురా కట్టపా, మంచిగా ఊపించుకుంటా. అట్లా వచ్చి ఊయక రాదురా, మంచిగా ఊపించుకుంటా.
అమ్మ ఏం టార్చర్.
కట్టప అంత ఖరీదు చేస్తున్నా.
మా దగ్గరకు వచ్చి మాకు వస్తున్నారు.
అయ్యా
హారిక కూసిందా?
కవర్ వేసేసుకున్నాడు.
హారిక కూసింది, హారిక కూసింది, హారిక కూసింది.
అరే ఏం టైం పాస్ రా బే ఇర్ఫాన్. అక్కోరే.
అరే దారా దారా.
దారా దారా.
ఏం వస్తాను, వస్తా వస్తా. భయపడుతున్నావు. ఏ కట్టపా గలీజా.
అరే ఓడిపోనే రావే.
మీరు
ఏ ఇర్ఫాన్ పోయి, ఇర్ఫాన్ పోయి.
అరే కింద పడతావా? అరే కింద పడతా Naresh.
చలో చలో నడు ఇక మీ పని అయిందిరా. మీ అయ్య పూసామని చెప్తే మాకు పూస్తారా?
Happy birthday
పూసుకో పూసుకో.
నా నలీలు వస్తాను నా మీద. సారీ అప్పు, సారీ అప్పు, సారీ అప్పు. ఉయ్యా చెప్తలేడు చూడ.
అవన్నీ చెప్పాం.
ఎందుకు చెప్పరు? నువ్వు ఫస్ట్ నీళ్ళు పోసి, నువ్వు నీళ్ళు పోసి నువ్వు
ఎందుకు చెప్పాలి? మాకు వీలారా మీరు చెప్పురా బాయ్, అవసరం లేదు చెప్పమని చెప్పు. సార్ చెప్పు.
ఏ ఎందుకు
చూడండి ఎంత అవసరం. అరే సార్ చెప్పమని చెప్పు.
మాతో పెట్టుకోకు.
మొక్కలు చూసుకోరి, మీ మొక్కలు
అయ్యా
అవు మీ మొఖాలు చూసుకో. ఆ చూడు వాళ్ళ మొఖాలు చూపి ఒకసారి.
కాదు.
గలేదునా?
ఇలా మొక్కలు చూపి.
చూడు పోయి.
వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే.
ఏ నువ్వు అడ్డం వచ్చినావా?
I love you.
అయ్యి ఏ జుట్టు వీక్తురా. ఏ ఉన్నది కొంచెం రా, జుట్టు వద్దు.
నా మీద నీళ్ళు వస్తావా?
ఇగో చెప్పు ఇప్పుడు చెప్పు.
ఏం కాదు, మాతో పెట్టుకో అనుకో.
ఏమవుతుంది?
ఏం కాదు నీతో
నీతో ఏం కాదు. ఇప్పుడు చూడలే ఎట్లా చేసాను.
ఏం చేసినావు రా?
మాతో పెట్టుకుంటే ఎక్కడ చేస్తాను, దుమ్ము చేసాం.
ఆ స్కూల్ పోరా. నెక్స్ట్ టైం అయిపోయినా ఇర్ఫాన్,
స్కూల్ అంటుండ హాలిడేస్ రా బాబు చెప్పు.
అటుపక్క అనిపిస్తలే.
ఆలేసా బాబు.
నెక్స్ట్ టైం అయిపోయినా నువ్వు ఇక
ఏం తెలియదు ఇంక.
ఏం లేవా? ఇంకా భయపడుతుండు.
చూస్తావా రా? అరే దుబారైనా కూర్చున్నామా?
ఎట్లా చూస్తుడు మంచిగా నీళ్ళు.
ఏంద్రా కింద పోస్తారు అన్ని.
అరే వేస్ట్ ఒక్కొక్క ముచ్చట చేసి. అరే నాకు చెప్పురా. ఏం చేద్దాం మన బకెట్ అందుకే సరే చేసిరుగా చెయ్యని. ఇర్ఫాన్ ఇక్కడ రా మామ. రే ఇర్ఫాన్ ఇక్కడ రా. అరే ఇక్కడ రారా బాయ్. అరే ఇక్కడ కొడతాం. అరే అరే పైగా అని
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
మా మీద నీళ్ళు పోసింది కదా, నెక్స్ట్ టైం చూపిస్తాం. ఇర్ఫాన్ తెరవరు. ఇర్ఫాన్ చాలా సబ్స్క్రైబ్ చేస్తుంది.
చిందేరా చిందేస్తూ.